ఈ సమావేశం వ్యవసాయ అభివృద్ధికి అట్లాగే వ్యవసాయ ఉత్పత్తులు చేస్తూ రాష్ట్రానికి దేశానికి వినోదంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులకి పంట పట్టించడానికి ప్రోత్సహించడానికి రైతు వ్యవసాయ కార్యక్రమానికి సలహాలు సూచనలు తీసుకోవాలన్నటువంటి ఆలోచనతో సమావేశం ఆనాటి కాంగ్రెస్ పార్టీగా ఎన్నికల కంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సీఎం లీడర్ గా ఉన్నటువంటి నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అందరూ కలిసి రాష్ట్ర ప్రజలకు ఇచ్చాం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరు మా రాజ్యం రాగానే రైతు భరోసా చేస్తాం ఇస్తాం ఆ ఇచ్చినటువంటి మాట ప్రకారం తప్పనిసరిగా దాన్ని నిర్దిష్టంగా అమలు చేయాలన్నటువంటి లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మిగతా వర్గాల వారితో చర్చించిన వారందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రకంగా చేస్తే బాగా మేలు జరుగుతుంది రైతాంగ సోదరులకి అనేటువంటి ఆలోచనతో మీ అందరి అభిప్రాయాలు తీసుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో సభ ಪ್ರಭುತ್ವರ ಮುಖ್ಯಮಂತ್ರಿ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ವ್ಯವಸಾಯ ಶಾಖ ಮಂತ್ರಿಗೇಶ್ ರಾವ್ ಗುರು ಕೂ ಶಾಖ ಮಂತ್ರಿ ಬೊಮ್ಮೆ ಶ್ರೀನಿವೆ ರೂರಲ್ ಡವಲಪ್ಮೆಂಟ್ ಪಂಚಾಯತ್ ರಾಜ್ಯ ಮಂತ್ರಿ ಶ್ರೀಲಕ್ಕಿ ಮಂಡಲ ಸಭ್ಯ చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్ తో ఉన్నాం చాలా ఓపెన్ మైండ్ తో ఉన్నాం మాకు ఎటువంటి నిర్ణయం చేయలేదు చేయాలని కూడా ఆలోచన చేయట్లేదు కారణం ఏంటంటే మేము రైతు భరోసా కార్యక్రమం కింద రైతుల కోసం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా మీ దగ్గర నుంచి పన్నెండు రూపాయల వచ్చేటువంటి ఆదాయం ఈ డబ్బు మీరే పంచేటువంటి ప్రతి పైసా మీరు కష్టపడి చెమటొచ్చి పండించిన పంట ద్వారానో లేకపోతే కూలి ద్వారానో మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో కట్టిన పన్నుల ద్వారా వచ్చే ఆదాయంతోనే రైతు భరోసా రైతులకి ప్రోత్సహించడానికి అందులోంచి వచ్చిన ఆదాయంతోనే अच्छे कार्यक्रम चूं